Hello friends, welcome to Smart Kitchen. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ రోజు మనము veg fried rice చాలా టేస్టీగా ఐదు నిమిషాల్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ fried rice పిల్లలకు లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి, సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి ముక్కలు వేగిన తర్వాత అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు ఉల్లిపాయలను వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అరకప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకొని దోరగా మనము ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మరొక అర నిమిషం పాటు వేయించుకోవాలి. క్యారెట్, బీన్స్ ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు. ఫిఫ్టీ నుండి సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు ఉడికించుకున్న అన్నాన్ని ఇలా పొడి పొడి చేసుకొని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకొని ఈ మసాలాలన్నీ రైస్కి పట్టేలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర సోయా సాస్ లేకుంటే స్కిప్ చేసేయండి, అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మసాలాలన్నీ బాగా రైస్కి పట్టే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకు వెజ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక అర నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఆనియన్ స్ప్రింగ్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎంతో నోరూరించే veg fried rice అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో అయినా, ఆఫీస్లోకైనా, లేకపోతే ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇలా ఒక్కసారి చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు. వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన Smart Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ ఇస్తాను, మీరు ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే Smart Kitchen యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching.